మానవ సేవే మాధవ సేవ కార్యక్రమానికి స్వాగతం. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుండే ఈ లోకంలో ఎవరికీ ఏమీ కాని వందలాది మంది అనాథులు కూడుకు గూడుకు నోచుకోక ఏకాకులై రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్నారు. అటువంటి దుర్లభ జీవితాన్ని గడుపుతున్న నా అంటూ ఎవరూ లేని అభాగ్యులను చేరదీసి పునర్జన్మనిస్తుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఒకప్పుడు ఒక్క పూట పిడికెడు మెతుకులు కూడా దొరక్క చెత్తకుప్పల్లోని వ్యర్థాలను తిని బతికిన అనాథులు ఈ రక్షణాలయానికి చేరుకున్నాక కడుపు నిండా తింటూ ప్రశాంతంగా జీవిస్తున్నారంటే సాటి మనిషికి సాయం చేయాలనే గొప్ప ఆలోచన కలిగిన మీలాంటి సేవామూర్తుల వలనే. అలా రఘుపతి అనే మానవదేవుడు ఈ పుణ్య ప్రదేశానికి వచ్చి అభాగ్యుల కోసం తన వంతు సాయం అందించారు.
nalgonda జిల్లా వెలిమినేడు నుంచి సేవాశ్రమానికి విచ్చేసిన సేవామూర్తి రఘుపతి గారు భక్తి మార్గం సేవా మార్గంలో తరించారు. ముందుగా శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకుని వారే స్వయంగా శంకరలింగానికి అభిషేకం చేసి శివయ్య ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా అర్చకులు వారి వారి కుటుంబ సభ్యుల పేర్లపై గోత్రమైన చండియ గోత్రంపై అర్చనలు చేసి ఆశీర్వచనాలు అందజేశారు.
నమో నమః. గోత్రోభవస్య చండీయ గోత్రోభవస్య నామధేయస్య రఘుపతి నామధేయస్య సహ ధర్మపత్ని ప్రమీలా నామ్ని పుత్రపౌత్ర కళ్యాణ్ నామధేయస్య రామ్ చరణ్ నామధేయస్య రిషిక నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు సమాధి.
అనంతరం సేవా మార్గంలో భాగంగా ఎటువంటి ప్రత్యేక సందర్భం లేకపోయినా కేవలం అనాథులకు అన్నదానం చేయాలనే సేవా దృక్పథంతో వచ్చి వీరు ఇక్కడ జీవిస్తున్న నిర్భాగ్యుల మనుగడ కోసం వారికి తోచిన సాయం అందించి మానవ సేవే మాధవ సేవ అని చాటారు.
భక్తులారా, భక్తి మార్గం సేవా మార్గం ఒకే చోట కల్పిస్తున్న ఈ పుణ్య ప్రదేశానికి కుటుంబ సమేతంగా విచ్చేసి దీనుల సేవలో దేవుని సేవలో తరించి శ్రీ సోమనాథేశ్వర స్వామి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లండి. మీ నివాసాల్లో జరుపుకునే వేడుకల రోజున ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చి శంకరుడి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి.